అగ్రిగోల్డ్ ఆస్తులు అమ్మేస్తున్నారట. అవి అమ్మి సామాన్యుల డిపాజిట్లు తిరిగి చెల్లిస్తారట. ప్రస్తుతం ఏపీలో సాగుతున్న ఆసక్తికరమైన చర్చ ఇది. ఈరోజు టీవీ ఛానల్లో స్క్రోలింగ్లో చూసిన ఏజెంట్లు అంతా ఒకటే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా తాము మెడకు ఉరితాళ్లు కొనుక్కునే అవసరం లేకుండా పోతుందని ఓ ఆశ. అగ్రిగోల్డ్కు చెందిన ఆస్తుల అమ్మకానికి అధికారి టీడీపీ మోకాలడ్డు అవుతుందని విమర్శలు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఆస్తుల అమ్మకం వేలంలో ముందడుగు పడకుండా బడా నేతలు అడ్డు తగులుతున్నారని ఆరోపిస్తున్న అప్పట్లో బాధితులు, ఏజెంట్లు, డిపాజిట్దారులు రోడెక్కారు. అప్పట్లో ఆస్తుల అమ్మకంపై chandrababu సైతం దిగొచ్చి హామీలు ఇవ్వాల్సి వచ్చింది. ప్రాసెస్ జరుగుతుంది, కాస్త ఆగాలని సీఎం సర్ది చెప్పారు. మొత్తానికి ఆ ప్రక్రియ మొదలైనట్టు కనిపిస్తుంది. అగ్రిగోల్డ్ కొన్ని వేల కోట్ల విలువ చేసే ఆస్తులు, భూములు ఉన్నాయి. వాటన్నింటినీ అమ్మేస్తే డిపాజిట్లకు చెల్లించగా మిగిలిన కూడా ఉంటాయని చెప్తున్నారు. గుంటూరు, నూజివీడు తదితరుల చోట్ల అగ్రిగోల్డ్ ఆస్తులు విరివిరిగా ఉన్నాయి. ముందుగా నూజివీడు సహా మొత్తం 12 చోట్ల ఉన్న అగ్రిగోల్డ్ ఆస్తుల్ని అమ్మకానికి పెట్టారు. వేలానికి సంబంధించిన దరఖాస్తులు గడువు ఈరోజు టీవీల్లో స్క్రోలింగ్ వేశారు. అవి అమ్మేసి మరి అకౌంట్లోకి వచ్చిన సొమ్ముల్ని మధ్యలో దొంగలు నొక్కేయకుండా నేరుగా ఏజెంట్ల ద్వారా డిపాజిట్లకు చెల్లిస్తారా? అసలు ఈ ప్రక్రియ ఎలా సాగుతుంది? ఇప్పటికైనా డిపాజిట్ల నుంచి ఒత్తిళ్లు ఎదుర్కొంటున్నారు. ఏజెంట్లను బతకనిస్తారా? ఆ పని ప్రభుత్వం నిజాయితీగా చేస్తుందా? ఇలా ఎన్నో వేల ప్రశ్నలు. వీటన్నింటికి సమాధానం ప్రాక్టికల్గానే ప్రభుత్వం చేయబోతుందని చూడాలి. లేదంటే వేల కోట్ల కుటుంబాలు రోడ్డెక్కడం, బజార్న పడడం ఖాయం. ఆత్మహత్యలు, ఉరితాళ్లు కొనుక్కోవడం గ్యారంటీ అని చెప్తున్నారు.